Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సగ్గుబియ్యం చల్ల పునుగులండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తము చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. సగ్గుబియ్యం అండి, ఇవి 250 గ్రాములండి. 2 గ్లాసులు అయితే అయినాయి సగ్గుబియ్యం. కొలత ప్రకారమే సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. గ్లాస్ అయినా సరే అండి, డబ్బైనా సరే అండి, ఏదైనా సరే అని కొలత అయితే తీసుకోవాలండి. 2 గ్లాసుల సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. కడిగి పారవేయాలండి. 2 సార్లు వాటర్ పోసి కడిగి వాటర్ అయితే పారబోసేయాలి. 2 గ్లాసుల సగ్గుబియ్యానికి 1 గ్లాసు పెరుగు పోసుకోవాలి. హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 7-8 గంటలు నానబెట్టి పెట్టాలండి. నైటు నానబెట్టి పెట్టుకున్నా సరే అండి, నైట్ నానబెట్టి మార్నింగు చేసుకున్నా సరే, మార్నింగు నానబెట్టి ఈవినింగ్ చేసుకున్నా సరే అండి. సగ్గుబియ్యం నానేంత వరకు అయితే నానబెట్టాలండి. ఎక్కువసేపు నానబెట్టాలి. 7-8 గంటల టైం అయితే నానతాయండి మంచిగా. నానిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. పుల్లటి పెరుగు పోసుకోవద్దండి, ఫ్రెష్ పెరుగు పోసుకోవాలి. అలా పోసుకుంటేనే సగ్గుబియ్యం చల్ల పునుగులు టేస్ట్ చాలా బాగుంటాయండి. మూత పెట్టి పెట్టుకోవాలండి. 7-8 గంటలు పెట్టుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలను పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ పాత్రలో వేసి జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. పేస్ట్ లాగా చేసుకోవాలి. చట్నీ చేసుకుంటాము, ఏదన్నా చట్నీ చేసుకుంటాము అనుకుంటే పచ్చిమిరపకాయలు తగ్గించి వేసుకోండి. మాకు చట్నీ గిట్ట ఏమీ అవసరం లేదు అనుకుంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్టుని, పచ్చిమిరపకాయల పేస్టుని అయితే వేసి కలుపుకోవాలండి. సగ్గుబియ్యం నానిన తర్వాత మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. నేనైతే పల్లి చట్నీ చేసిన అండి, అందుకే పచ్చిమిరపకాయలు అనేటివి తక్కువ వేసుకున్నాను. పల్లి చట్నీ చేసుకోకపోతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. వేసుకొని సరిపడా వేసుకోవాలండి. ఈ సగ్గు బియ్యానికి సరిపడా వేసుకోవాలి ఉప్పు, కారము. చట్నీ చేసుకోకపోతే అయితే సరిపడా వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీలో ఎందరికీ సగ్గు బియ్యం చల్ల పునుగులు అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఏ గ్లాస్ అయితే సగ్గు బియ్యం కొలవడానికి తీసుకున్నానో అదే గ్లాసు తీసుకొని వరిపిండి సగం గ్లాసు వేసుకోవాలండి. బియ్యం పిండి సగం ఏమో గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్టు వేసిన తర్వాత ఈ పిండి వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పిండి లూజ్ అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి, గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. వంట సోడా వేసుకోవాలండి. కొద్దిగా వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే సగ్గుబియ్యం చల్ల పునుగులు క్రిస్పీగా ఉంటాయండి. ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది. చేత్తో కలుపుకోవాలండి. చేత్తోనైతే ఎంత సేపు అంటే ఒక 5 మినిట్స్ వరకన్నా చేతితో కలుపుకోవాలండి. ఇలా మెత్తగా కావాలండి సగ్గుబియ్యం. ఇలా మెత్తగా అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి చల్ల పునుగులు అయితే. చేతితో అయితే బాగా కలుపుకోవాలండి. ఒక 5-10 నిమిషాలు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి సగ్గుబియ్యం చల్ల పునుగులు అయితే. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకోవాలండి. నూనె అయితే వేడి చేసుకోవాలి. సగ్గుబియ్యం చల్ల పునుగులు గోలియడానికైతే నూనె వేడి చేసుకోవాలండి. ఇలా వేడిన తర్వాత పునుగుల్లాగా వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలండి. వేసుకొని గోలియాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలించుకోవాలండి. మొత్తము పిండి అయిపోయేంత వరకు ఇలానే గోలించుకోవాలి. చాలా బాగుంటాయండి టేస్టు ఈ సగ్గుబియ్యం చల్ల పునుగులు అయితే. మంటనైతే హైలో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలించుకోవాలి. హైలో పెడితే పైన మాడిపోతుంది, లోపలైతే కుక్కు కాదండి. అలా పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలించుకోవాలి. గోలించుకుంటే మంచిగా కుక్ అయిపోతుందండి లోపల. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటేనే లోపల మంచిగా ఉడికిపోతుందండి, మంచిగా కుక్ అయిపోతుంది. అలా వేసుకోవాలి. పిండి మొత్తం అయిపోయేంత వరకు ఇలానే వేసుకోవాలండి. మీరు కూడా ఒక్కసారి ఇలా సగ్గుబియ్యం చల్ల పునుగులు ఇలా చేసుకొని చూడండి. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడము చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు సగ్గుబియ్యం చల్ల పునుగులను అయితే గోలించుకోవాలండి. ఇలా గోలించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. పల్లి చట్నీ అయితే ఇలా చేసుకున్నాము. ఒక్కొక్కసారి పల్లి చట్నీ చేస్తా, ఒక్కొక్కసారి అయితే పల్లి చట్నీ చేయమండి, అలాగే తినేస్తాము. కొంచెం పచ్చిమిరపకాయలు తక్కువ వేసినా కాబట్టి పల్లి చట్నీ అయితే చేసిన అండి. లోపలైతే మంచిగా కుక్ అయిపోతాయండి ఇలా గోలించుకుంటే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.